హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Andhra kodal pilla. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మా అన్నయ్య పెళ్ళికి వచ్చామని చెప్పాం కదండి, ఇది పెళ్లి రోజు అనమాట. ఆ రోజు మార్నింగ్ అయితే అందరం కలిసి ఇలాగా ఊరి స్టార్టింగ్లోకి అయితే వెళ్తామండి. దీన్నే గుమ్మత్తించడం అని అంటారు. దీని అర్థం అయితే నాకు తెలియదండి, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా అందరు కలిసి వచ్చి అక్కడ అలికి ముగ్గు అయితే వేస్తారు. వేసి దానిపైన పసుపు కుంకుమ కూడా వేస్తారండి. వేసిన తర్వాత రెండు నెయ్యి దీపాలు అయితే పెడతారండి. తర్వాత ఒక ఆకు అయితే పెట్టేసి దానిపైన అరటిపళ్ళు, రెండు అరిసెలు అయితే పెడతారండి. తర్వాత పసుపు కుంకుమ ఇలాగ లైన్లో పెట్టేసి పువ్వులు పెట్టేసి అన్నం ముద్దలు అయితే పెడతారండి. పెట్టిన తర్వాత వాసన పొలాలు ఇవన్నీ ముట్టించి అయితే ఊరు మొదట్లో చేస్తారు, ఊరు చివరిలో చేస్తారండి. తర్వాత అందరికీ అక్షంతలు ఇచ్చి అక్షంతలు అయితే వేస్తారు. ఇక్కడితో అయితే ఈ పూజ అయితే అయిపోద్దండి. తర్వాత వచ్చి ఇక్కడ మేమందరం ఒక చిన్న video అయితే తీసుకున్నామండి. అందరూ అయితే హాయ్ చెప్తున్నారు. తర్వాత ఏమంటే ఇక్కడ మేము పెంట కుప్ప కాడికైతే వెళ్తున్నామండి. పెళ్లి కొడుకు పెంట తీసుకొని వచ్చి అన్నం వండే చోట పెట్టేస్తే అప్పుడు భోజనం అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. మా సైడ్ ఎలా చేస్తారు. ఇది పెంట కుప్ప అండి. ఇక్కడికైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా అలికేసి ముగ్గు అయితే వేశారు. వేసిన తర్వాత అక్కడ నైవేద్యాలు ఇవన్నీ అయితే పెడుతున్నారు. చూడండి, ఊర్లో పెళ్లి చేసుకుంటే ఎంతమంది వస్తారనమాట. ఒకసారి చూడండి ఎంతమంది వచ్చారు. ప్రతి దగ్గరికి వెళ్ళినా కూడా చాలా మంది అయితే వస్తారండి. ఇక్కడ వచ్చి మా వదిన అయితే అందరికి అక్షింతలు అయితే ఇస్తుందండి. అక్కడ పూజ అయితే కంప్లీట్ అయ్యింది, అందుకోసమే అక్షింతలు అయితే ఇస్తున్నారు. అందరైతే అక్షింతలన్నీ వేశారండి. తర్వాత పెళ్ళికొడుకు వచ్చి అక్కడ పెంట అనేది తీసుకోవాలి రెండు చేతులతోని, ఎంత వస్తే అంత తీసుకోవాలండి. తర్వాత దానిపైన తమలపాకు పెట్టి దానిపైన ఒక దీపం పెడతారండి. పెట్టుకొని ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాము. ఇప్పుడు ఎక్కడైతే భోజనం జరుగుతుందో అక్కడికైతే వెళ్తున్నామండి. ఇక్కడ భోజనాలకి అన్నం పెడతారు. అక్కడైతే ఈ పెంట అనేది పెట్టాలండి, అప్పుడే భోజనాలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ వచ్చి మా అన్నయ్య అయితే అక్కడ పెడుతున్నారండి. అక్కడ అన్నం తెప్పేలు ఉంది, అక్కడైతే పెడుతున్నారు. ఇప్పుడు ఏమంటే పెళ్లి కూతురు అయితే వచ్చిందండి. వాళ్ళకి దిష్టి తీయడానికి అయితే మా వదిన, మా అక్క అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఈ పొలం అవతల సైడ్ అయితే ఉందండి. మా వదిన అక్కడే కారు ఆపారు. కారు లోపలికి రాదని మేమే నడుచుకుని అయితే వెళ్తున్నాము. నేనైతే కార్ దగ్గరికి వెళ్ళి మా వదినకి అయితే హాయ్ చెప్పానండి. నేను ఫస్ట్ టైం అండి చూడడం అండి మా వదినకి. ఫొటోస్లో చూశాను కానీ ఇదే ఫస్ట్ టైం రియల్గా చూడడము. తర్వాత మా వదిన వచ్చి ఇక్కడ దిష్టి అయితే తీస్తుందండి. దీన్నే నివ్వాలు తీయడం అని అంటారు.
తర్వాత వచ్చి మా అక్క కూడా తీస్తుందండి. ఇది పేరెంటాలే తీయాలన్నమాట, ఇది దిష్టి అందరు తీయకూడదు. ఇక్కడైతే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. తీసుకున్నాకైతే ఇంటికైతే వెళ్తున్నామండి మేము. పెళ్ళికొడుకు వాళ్ళ ఇంట్లో అయితే పెట్టకూడదండి, మేమైతే పక్కింట్లో ఉంది అక్కడైతే పెట్టాము. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత పెద్దలందరూ అక్షింతలు అయితే వేశారండి. ఇప్పుడు ఇంటి లోపలికైతే తీసుకెళ్తున్నారు పెళ్లి కూతుర్ని. లోపలికి తీసుకెళ్ళిన తర్వాత ఇంట్లో కూడా పూజ గది ఉంటుంది కదండి, అక్కడ కూడా దండం పెట్టిస్తున్నారు. తర్వాత అందరు నోరు తీపి చేసుకుంటున్నారు. ఇక్కడైతే బెల్లం అయితే తినిపించుకుంటున్నారండి. తర్వాత ఇక్కడ మనం పందిరాట వేస్తాం కదండి, మళ్ళీ ఆ ప్లేస్లో మళ్ళీ పూజ చేస్తారనమాట. ఇలాగా పంతులు గారు వచ్చి అందరు కూర్చొని ఇట్లా పూజ అయితే చేస్తారు. పూజ చేసిన తర్వాత మళ్ళీ ఒక పందిరాట అనేది పాకుతారనమాట. వీళ్ళ పద్ధతిలో ఇలాగ ఉన్నదండి. ఇదే నేను ఫస్ట్ టైం ఇట్లా చూడడము, మళ్ళీ పెళ్లి రోజు కూడా ఇలా పందిరాట పాతడం అనేది. తర్వాత వచ్చి ఇప్పుడు అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నారండి. మా పెద్దమ్మ బిందెతో నీళ్ళు పట్టుకుంది, మా వదిన పూజ సామాన్లన్నీ పట్టుకుందండి. నేనైతే వెళ్ళలేదండి గుడికి. తర్వాత వచ్చి ఇక్కడ పుట్టం పెడతారండి. ఇక్కడ మా అన్నయ్యకి నేను మా అక్క అయితే తీసుకెళ్తున్నాము పైకి, స్టేజ్ పైకి. స్టేజ్ పైన దింపేసి అయితే నేనైతే కిందకైతే వచ్చేసానండి. ఇక్కడ ఎవరెవరు పుట్టం పెడితే వాళ్ళు కూర్చుంటారనమాట. మా అన్నయ్యకి మా అన్నయ్య, మా పెద్దమ్మ, మా అమ్మమ్మ, మా అక్క, మా పెద్దమ్మ అందరూ కూర్చున్నారనమాట. ఇప్పుడు వచ్చి స్నానాలు చేపిస్తారండి పెళ్ళి కొడుక్కి పెళ్ళి కూతురికి. అక్కడికే తీసుకెళ్తున్నాము ఇంటి ముంగట. ఇంటి ముంగట ఇలా చేసి బిందెలతో నీళ్ళు పెట్టేసి అన్నీ రెడీ చేస్తారనమాట. తర్వాత పెళ్ళి కొడుకు వచ్చి దాని చుట్టూ 3 సార్లు తిరుగుతారనమాట. తిరిగేసి కూర్చుంటారు. ఇప్పుడు పెళ్లి కూతురుని కూడా తీసుకొస్తారండి. పక్కింట్లో పెట్టాం కదండి, అక్కడ నుండి తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చి పెళ్లి కూతురు కూడా ఇలాగ 3 సార్లు తిరిగేసి కూర్చుంటారనమాట. తర్వాత వాళ్ళకి స్నానం చేపించి లోపలికైతే తీసుకొస్తారు. ఇక్కడ నేను video అయితే పెట్టలేదండి. ఇలా స్నానాలు అయినాక రెడీ అయికొని లోపలికైతే వస్తారు. ఇదే ఫస్ట్ టైం అండి పెళ్లి కూతురు లోపలికి రావడము. పెళ్ళికి ముందు రారు కాబట్టి స్నానాలు అయినాక ఇద్దరు కలిసి ఒకసారి అడుగు పెడతారనమాట. ఆ పెట్టె అనేది దేవుడి గదిలో పెడతారు. తర్వాత ఇక నా పెళ్లి ముహూర్తం కోసమని రెడీ అవుతారనమాట. ఇంట్లో మేము కూడా రెడీ అయిపోయాము. నైట్ అయితే స్టేజ్ పైకి అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు అయితే వెళ్ళిపోయారండి. ముందైతే పెళ్లి కొడుక్కి ఇవి కట్టారనమాట. దీన్ని ఏమంటారైతే నాకు తెలియదండి. అవి కట్టారు పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఇద్దరికైతే కట్టారు. కట్టిన తర్వాత ఇక్కడ జీలకర్ర బెల్లం అయితే పెట్టారండి. ఇక్కడ వచ్చి ముహూర్తం టైం అయితే అయిపోయిందండి. అయితే అది శతమానం అంటాము. ఆ శతమానం అయితే ఫస్ట్ అయితే వేస్తారండి. మంగళసూత్రాలు ఏమి ఉండవు, ఫస్ట్ మాకు శతమానం అనేది ఉంటుంది. అదైతే వేస్తున్నారు మెడలోన. తర్వాత మామూలు తాడు ఉంటుంది కదండి, ఆ తాడు అయితే వేస్తున్నారు. అంతేనండి, మా అన్నయ్య పెళ్ళి అయితే అయిపోయింది. అందరికీ video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.